ఎలక్షన్లకి దానికి డబ్బులు ఇచ్చారని అంటున్నారు చూడొచ్చు పెద్ద ఇదేం కాదు కానీ ఇప్పుడు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల స్కామ్ అంటా ఉన్నారు ఇప్పటికే పన్నెండు మందిని అరెస్ట్ చేశారు మరి కొద్ది మంది పెద్దవాళ్ళు కూడా అరెస్ట్ ఉంటారు దాంట్లో ప్రభుత్వాన్ని సంపూర్ణంగా బలపరుచుకుంటారు ఎందుకంటే స్కామ్ ఎవరి సరే స్కామ్ కానీ వాళ్ళు అంటే ఈరోజు దర్యాప్తు సంస్థలు కేంద్రంలో ఈటీ కానీ సిబిఐ కానీ రాష్ట్రంలో సిట్ జరుగుతుంది కానీ వీళ్ళపైన ప్రజలు విశ్వాసం రావడం కారణం ఏమంటే వాళ్ళ కేసు పెడతా ఉన్నారు అరెస్ట్ చేస్తూ ఉన్నారు జైలు చూపిస్తూ ఉన్నారు తర్వాత బెంక్కి వాళ్ళు వచ్చేస్తాను ఇప్పుడు మూడు వేల ఐదు వందల కోట్ల స్కామ్ అని చెప్తారు దీనికి మరి అతిపెద్ద స్కామ్ ప్రచారం చేస్తాం కోట ఒక ఐదు వందల కోట్లు లేదా ఒక టెన్ పర్సెంట్ వాళ్ళు మధ్య ప్రదేశానికి మిగతా మూడు వేల కోట్లైతే ఎక్కడ ఉన్నట్టు ఉండాలంటే మీరే చెప్తాన్నారు హైదరాబాద్లో డెన్నూరు ఉన్నాయి తాడేపల్లిలో ఉంది బెంగళూరులో ఉన్నాయి దుబాయ్లో పెట్టారు అని మరి ఆ మూడు వేల కోట్ల రూపాయలు చేయాలి కాన్ఫిస్కేట్ చేయండి ప్రాపర్టీ ఆ డబ్బులు ఉన్న ప్రాపర్టీస్ కొని ప్రాపర్టీస్ కాన్ఫిస్కేట్ చేయండి మీరు ఏం చేయకుండా మీరు ఉద్యమం అరెస్ట్ చేస్తాము వాళ్ళని డీలో పెడతాము ఆ తర్వాత వాళ్ళు బెయిల్ పైన బయటకు వస్తారు మళ్ళీ బయటకు వస్తారు డీజన్ రూపంలోకి వస్తారు మమ్మల్ని ఏంటి పీకేఆర్ అంటే ఒకే మాట చంద్రబాబు నాయుడు గారు కేసులో పెట్టారు యాభై మూడు రోజులు జైల్లో పెట్టింది ఏమైంది కాదు నేను అంటే సింపుల్గా అడుగుతాను ఏ పార్టీ అధికారంలో ఉంది ఏ పార్టీ ప్రతిపక్షంలో ఉంది ఎవరిపైన ఆరోపణలు ఉండే కాకుండా మీరు ఏదైతే ఆ ప్రజాధనం దుర్వినియోగమైందంటే ఉన్నారో ప్రజాధనాన్ని కొల్లగొట్టారంట ఉన్నారు ఆ ప్రాపర్టీసు ఆ ధనాన్ని సీజ్ చేయాలి చేసి దాన్ని ప్రభుత్వ ప్రజానాకు జమ చేయాలని చెప్పడం మేము డిమాండ్ లేకపోతే ప్రజలు ఏమనుకుంటారంటే మామూలుగానే వాళ్ళు ఉంటే బిల్లుల్లో బిల్లుంటే బాధలోకిస్తారు అటు ప్రజల తరఫున మేము అడుగుతా ఆ మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల స్టేబు కనీసం మూడు వేల కోట్ల రూపాయలు మీరు ఖచ్చితంగా కాంపిస్టేట్ చేయాలి అది ఎక్కడున్నా పట్టుకోవాలి దుబాయ్లో ఉంటేనే దుబాయ్లో ఉన్నా చక్క మరేమన్నా దుబాయ్లో ఉన్నా బెంగళూరులో ఉన్నాయా హైదరాబాద్లో ఉన్నాయా ఎక్కడున్నా సరే ఆ డబ్బు ఆస్తులు అవన్నీ కూడా కాన్ఫిస్టికేట్ చేసి ప్రభుత్వ ఖజానాకు జమ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నా ఇందులో ఎవరు ఇన్వాల్వ్ అయినా వాళ్ళపైన కఠినమైన చర్యలు ఉండాలి ఓకే